ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం.
ఇంతకుముందు వీడియోలో భగవద్గీత 2వ అధ్యాయంలో సాంఖ్యయోగం అనబడి సాంఖ్యయోగంలో కొన్ని శ్లోకాలను చదువుకున్నాము. అందులో ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నారు, ఈ ఆత్మ అనేది శాశ్వతము, మరి ఈ జీవి ఈ శరీరం అనేది శాశ్వతం కాదు. ఆత్మ ఒక శరీరంలో నుంచి ఒక శరీరంలోనికి మారుతూ ఉంటుంది. ఈ శరీరానికి ఒక శరీరమే ఆత్మకి శాశ్వతం కాదు అనేది చెప్తున్నాడు అనమాట. ఇంకా ఏమేం చెప్తున్నాడో ఇప్పుడు చూద్దాం.
స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాదియుద్ధ్రాచ్చేయో న్యత్క్షత్రియస్య న విద్యతే.
అంతేకాక స్వధర్మమును బట్టియు నీవు భయపడక్కరలేదు. ఏలనన క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదీ లేదు.
యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం.
ఓ పార్థ, యాదృచ్ఛికముగా అనగా అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరిచిన ద్వారము వంటిది.
అధచేత్యమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్యసి.
ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అగుదవు. దాని వలన కీర్తిని కోల్పోవుదువు. పైగా నీవు పాపం చేసిన వాడవగుదువు.
అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభవాతిస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే.
లోకులెల్లరును బహుకాలము వరకును నీ అపకీర్తిని గూర్చి చిలువలు పలువలుగా చెప్పుకొందురు. మాన్యుడైన పురుషునకు అపకీర్తి మరణం కంటే బాధాకరమైనది. ఏం చెప్తున్నాడంటే కృష్ణుడు, నీవు నీ స్వధర్మాన్ని నిర్వర్తించు. క్షత్రియునికి యుద్ధం చేయుట అనివార్యం, ఇది శ్రేయస్కరమైన కర్తవ్యమే కానీ మరొకటి కాదు. ఈ యుద్ధము ఇట్లా అనుకోకుండా తటస్థించిన అంటే అనుకోకుండా మనకు వచ్చిన ఈ అవకాశానికి ఇట్లాంటి అవకాశం అదృష్టవంతులైన క్షత్రియులు అంటే అదృష్టవంతమైన రాజులకు మాత్రమే ఇలాంటి అవకాశం వస్తుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి యుద్ధాలు మనం స్వర్గానికి వెళ్ళటానికి ద్వారం తెరిచి ఉన్నటువంటిదే అని చెప్తున్నారు. అలాగే ఈ యుద్ధం నీకు ధర్మబద్ధము. ఒకవేళ ఇది నువ్వు చేయదగిన పనే. ఒకవేళ నీవు దీనిని ఈ యుద్ధాన్ని చేయకపోతే నీ ధర్మాన్ని నుండి నువ్వు పారిపోయిన వాడు అవుతావు. దానివల్ల నువ్వు కీర్తిని పోగొట్టుకుంటావు, అంటే ఏదో ఒక మాట పడవలసి వస్తుంది. అలాగే నీవు పాపము కూడా చేసిన వాడు అవుతావు అని చెప్తున్నారు. అలాగే నీవు ఈ యుద్ధం చేయకపోతే నీ అపకీర్తి అంటే అయ్యో అర్జునుడు యుద్ధం చేయలేకపోయాడే అని చెప్పేసి అందరూ కూడా జనాలు అంటే ప్రజలు చిలువలు పలువుగా అంటే ఉన్నది లేనిది అన్నీ చెప్పుకుంటారు. నీ అపకీర్తి మరణం కంటే అంటే నీ మీద నువ్వు ఈ యుద్ధం చేయకపోతే వచ్చే నీ అపకీర్తి మరణం కంటే కూడా బాధాకరమైనది అని.
భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః యేషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం.
ఈ మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధ విముఖుడవైనచో వీరి దృష్టిలో నీవు ఎంతో చులకన అయ్యెదవు. అంతేకాక నీవు పిరికివాడవై యుద్ధము నుండి పారిపోయినట్లు వీరు భావింతురు. ఇప్పుడు ఇప్పుడు ఆ యుద్ధ స్థలంలో ఉన్నారు కదా, వీళ్ళ సైడు కౌరవుల సైడు పాండవుల సైడు మహారథులంటే మహా మహా యోధులందరూ ఉన్నారు. వాళ్ళందరూ నిన్ను ఇప్పుడు గౌరవిస్తున్నారు. నువ్వు ఒకవేళ ఈ యుద్ధం చేయకుండా వైదొలిగితే వారి దృష్టిలో నువ్వు చులకన అయిపోతావు. అయ్యో అర్జునుడు ఇంతేనా, యుద్ధం కూడా చేయలేడా అన్న ఆలోచన వాళ్ళకొస్తది. అలాగే నువ్వు యుద్ధం చేయలేక పిరికివాడిగా యుద్ధం నుండి పారిపోయినట్లు వాళ్ళు ఆలోచిస్తారు.
అవాచ్యావాధాం చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందం తస్థవ సామర్థ్యం తతో దుఃఖతరం మమి కిం.
నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలను అందురు. అంతకంటే విచారకరమైన విషయము ఏముండును? నీవు యుద్ధం చేయకుండా వైదొలిగితే నీవు శత్రువులకు అవకాశాన్ని ఇచ్చిన వాడవుతావు. నీ శత్రువులు నిన్ను ఎన్నెన్నో మాటలు అంటారు. అయ్యో అర్జునుడు యుద్ధం చేయలేక మాతో యుద్ధంలో ఓడిపోతానని భయపడి అని ఎలాగో ఉన్నాయి వాళ్లకు తోచినన్ని మాటలు అంటారు. అంతే కదా, మనము కూడా అంతే కదా. మనము ఎవరినైనా ఎదుటి వారిని అనటానికి మనకు ఆలోచన విచక్షణ అనేవి రావన్నమాట. ఎన్నెన్నో మాటలు అంటాము. అట్లాగే నీ శత్రువులకు నువ్వు అవకాశాన్ని ఇచ్చిన వాడవవుతావు అర్జున, అందుకనే నువ్వు యుద్ధాన్ని చెయ్యి అని ఇంకా చెప్తున్నారు కృష్ణ భగవానులు.
హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః.
ఓ అర్జున, రణరంగమున మరణించినచో నీకు వీరస్వర్గము ప్రాప్తించును. యుద్ధమున జయించినచో రాజ్యభోగములను అనుభవింపగలవు. కనుక కృతనిశ్చయుడవై యుద్ధమునకు లెమ్ము. అర్జున, రణరంగం అనేది రాజులకు అంటే క్షత్రియ ధర్మం, అది యుద్ధము కంపల్సరీ చెయ్యాలి. అటువంటి యుద్ధంలో నీవు జయించినా జయించకపోయినా ఆ యుద్ధం చేస్తూ మరణించావనుకో నీకు వీరస్వర్గం వస్తుంది. విజయుడివై అంటే యుద్ధం చేసి ప్రజల కోసం రాజ్యం కోసం ప్రాణాలు అర్పించాడు అనే విజయకీర్తి నీకు వస్తుంది, వీరస్వర్గం వస్తుంది. అదే గనక నువ్వు ఒకవేళ యుద్ధమున జయించావనుకో కౌరవులతో రాజ్యభోగాలు అనుభవిస్తావు. కనుక కృతనిశ్చయుడవై అంటే మంచి నిర్ణయం తీసుకొని యుద్ధానికి లెమ్ము.
సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌః తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్యసి.
జయాపజయములను లాభనష్టములను సుఖదుఖములను సమానముగా భావించి యుద్ధ సన్నద్ధుడువు కమ్ము. అప్పుడు నీకు పాపములు అంటనే అంటవు. అర్జున, జయాపజయములు నీ చేతిలో నా చేతిలో లేవు, లాభ నష్టాలు లేవు, సుఖదుఖాలు అన్నిటినీ కూడా అంటే జయము అపజయము, లాభము నష్టము, సుఖము దుఃఖము అన్నింటినీ సమానముగా నువ్వు చూచి యుద్ధ సన్నద్ధుడుకము, యుద్ధం చేయటానికి తయారవ్వు. అప్పుడు నీకు ఎటువంటి పాపాలు అంటనే అంటవు. ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. ఓ పార్థ, ఈ బుద్ధిని ఇంతవరకును జ్ఞానయోగ దృష్టితో తెలిపితిని. ఇప్పుడు దానినే కర్మయోగ దృక్పథముతో వివరించెదను, వినుము. దానిని ఆకలింపు చేసుకొని ఆచరించినచో కర్మబంధముల నుండి నీవు విముక్తుడయ్యదవు. ఓ అర్జున, ఓ పార్థ, బుద్ధిని ఇప్పుడు నీకు నేను చెప్పిన దానంతటిని జ్ఞానం అంటే విచక్షణ జ్ఞాన దృష్టితో చెప్పాను. కానీ ఇప్పుడు దీనిని కర్మయోగం అంటే అసలు మనం కర్మ అంటే ఏంటి, పని, ఆ పని ఎందుకు చేయాలి ఏంటి అనే ఆ దృక్పథంతో నేను వివరిస్తాను. దానిని ఆకలింపు చేసుకొని అంటే అవగాహన చేసుకొని ఆచరించు, కర్మబంధాల నుండి నీవు ముక్తుడవవ్వు అని చెప్తున్నారు కృష్ణ భగవానులు. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ కర్మయోగమును ప్రారంభించినచో దీనికి ఎన్నటికిని బీజనాశనము లేదు, దీనికి విపరీత ఫలితములే ఉండవు. పైగా ఈ కర్మయోగమును ఏ కొంచెం సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయముల నుండి కాపాడును. ఈ కర్మయోగం అనేది ప్రారంభిస్తేనంట ఎన్నటికీ బీజనాశం. బీజం అంటే ఏంటి? విత్తు, విత్తు నాశనం, విత్తనం అన్నమాట. విత్తనం నాశనం అనేదే ఉండదంట. దీనికి విపరీత ఫలితాలే ఉండవంట. విపరీతం అంటే ఏంటి? మనం ఏవైతే ఈ ఫలితం మనకి వద్దు అనుకుంటామో అలాంటి ఫలితాలు ఉండవు. పైగా ఈ కర్మయోగం ఏ కొంచెం సాధన చేసినను అది జన్మ మృత్యు రూప మహాభయం నుండి కాపాడతాయంట. ఈ కర్మయోగాన్ని ఏ కొంచెం సాధన అంటే ప్రాక్టీస్, అది చేస్తున్న కొద్దీ, ఆ కర్మయోగం అనేది చేస్తున్న కొద్దీ దాని నుండి మనకి జన్మ మృత్యు అంటే జన్మించటం మరణించటం లాంటి మహాభయాల నుండి కాపాడుతుందంట. అది ఎలాగో ఇంకా శ్రీకృష్ణ భగవానుల వారు చెప్తూ ఉన్నారు. ఇది నెక్స్ట్ వీడియోలో మనం చదువుకుందాము. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్.